వెళ్తే రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని మిషన్ భగీరథ పనులను పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం తరపున ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలను నిధులను కేటాయించారు. ఈ పనులకు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ పనులు అసంపూర్తిగా నిలిచిపోవడంతో మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు తాగునీటికి ఇబ్బందులు పడుతున్నారని కేంద్ర ప్రభుత్వం Amrut two point zero scheme కింద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వెచ్చిస్తుందన్నారు.
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలోని షాద్నగర్ మున్సిపాలిటీలో ఈరోజు ఈ అమృత్ టూ కార్యక్రమానికి భూమి పూజకు ఇక్కడ రావడం జరిగింది. సో ఈ అమృత్ టూ కింద ఏదైతే ఉందో, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మిషన్ భగీరథ అన్నది, ట్యాంకులు కడుతున్నామన్నారు, పైప్ లైన్లు వేసినామన్నారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా మిషన్ భగీరథ కింద తాగునీటి సమస్య తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. మున్సిపాలిటీలో తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఈరోజు ఎక్కడ పోయినా బోర్లు వేయండి, మాకు నీళ్ళు వస్తలేవు అనేటటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనిపిస్తూ ఉంది. అంటే తాగునీటికి ప్రతి ఒక్క గ్రామాలతో పాటు మున్సిపాలిటీలతో పాటు గ్రామాల్లో కూడా కటకటలు ఏర్పడతా ఉన్నాయి. మరి ఈరోజు మున్సిపాలిటీకి ముఖ్యంగా ఇప్పుడే ఎండాకాలం ప్రారంభమైనట్టుగానే మనం చూస్తున్నాం. ఎండాకాలం ఇంకా ఇది ఫిబ్రవరి నెలలోనే ఉన్నాం మనం. అయినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి ఎండలు, ఇప్పుడే తాగునీటి సమస్యలు ప్రారంభమైనాయి. కాబట్టి ఈ ప్రాజెక్టుని ఎంబడే అమృత్ టూ కింద శాంక్షన్ అటువంటి ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క అమృత్ టూకి ఎంబడే పనులు ప్రారంభం చేసి ఈ ఎండాకాలం లోపల ఈ తాగునీటి కొరతను, తాగునీటి సమస్యను మరి పూర్తి చేయాలని అమలు దీనికి ఇమ్మీడియట్గా ఆ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి ఈ పబ్లిక్ హెల్త్ ఈలు కానీ, అదేవిధంగా ఏజెన్సీ వాళ్ళు కానీ, వర్క్ తీసుకున్న ఏజెన్సీ వాళ్ళు కానీ ఈ యొక్క పనులను త్వరితగతిన పూర్తి చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఉందో ఏ ఒక్కరు కూడా తాగునీటి కోసం కటకట పడకూడదు, ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ఉండాలి, మంచినీళ్ళు అందించాలనేటటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో, తెలంగాణలో కూడా ప్రతి మున్సిపాలిటీలో అమృత్ కింద అమృత్ టూ కింద నిధులు శాంక్షన్ అయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము మరి తన వాటా, అదే రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా దీనికి కొంత ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీ కూడా తమ వాటా ఇవ్వాల్సి ఉంటాయి. వీటి కూడా సరైన సమయంలో వాటిని ఆ యొక్క నిధులను జోడించి త్వరితగతిన ఈ ప్రాజెక్టును పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా మున్సిపాలిటీ వాటా, కేంద్రం వాటా, స్టేట్ గవర్నమెంట్ వాటా, మున్సిపాలిటీ వాటా కలిపి ఈ అమృత్ టూలో అసంతృప్తిగా ఉన్న ఈ నీటి సమస్యను తీర్చడానికి ఈరోజు ఇలా ట్యాంకులకు ఇలా ఎనిమిది వందల కెపాసిటీ కేఎల్ ఒకటి, తొమ్మిది వందల కేఎల్ ఒకటి పైప్ లైన్, అదేవిధంగా ఈ ట్యాంకుల నిర్మాణాన్ని గురించి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎంపీ గారు నేను కూడా కలిసి చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం షాద్నగర్లో దాదాపు ఒక నాలుగు వేల ఐదు వేల కలెక్షన్లు కూడా కొత్తగా ఈ నిర్మాణం చేసిన తర్వాత, ఈ ట్యాంకులు అయిన తర్వాత తప్పకుండా ఈ యొక్క అవసరానికి, పేద ప్రజల యొక్క అవసరానికి తాగునీటి సరఫరాకు ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది తొందరగానే చేయడానికి కూడా కాంట్రాక్టర్ ముందుకొచ్చిండు. అదేవిధంగా అధికారులు కూడా దీని వెంబడి పర్సువేషన్ చేసి తొందరగా చేసి చేయడానికి నా శాయశక్తులు కూడా స్థానిక శాసనసభ్యుని కాబట్టి ఇలా ప్రభుత్వం కూడా స్టేట్ గవర్నమెంట్ కూడా తాగునీటి సమస్య గురించే ఇలా ముఖ్యమైన అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం ఎక్కడ డీల జరగకుండా, నిర్లక్ష్యం జరగకుండా కూడా ఈ కార్యక్రమం ముందుకు పోతూ ఉంది.
మలిదశ ఉద్యమంతో పాటు మరో ఉద్యమానికి రాష్ట్ర ప్రజలందరూ సన్నద్ధం కావాలని తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ అన్నారు. ఒయ్యూలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్వి నాయకులు నాగారం ప్రశాంత్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కేసీఆర్ క్రికెట్ కప్ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థి నాయకులు పోటీ పరీక్షల పుస్తకాలు పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఒక చేతగాని అసమర్థ దద్దమ్మ revanth reddy సీఎంగా ఉన్నందుకు నిజంగా సిగ్గుపడుతున్నామని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రుల తొత్తుగా ఉన్న revanth reddy ఈరోజు పైశాచిక ఆనందం పొందుతూ ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నాడని మండిపడ్డారు.
తెలంగాణ జాతిపిత మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒకటవ పుట్టినరోజును పురస్కరించుకొని ఉస్మానియా వేదికగా మా విద్యార్థి నాయకులు కడారి స్వామి యాదవ్ గారు, నాగారం ప్రశాంత్ గారు, జిల్లా నాగయ్య గారు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం, దీంట్లో నాతో పాటు అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు బీఆర్ఎస్వి గెల్లు శ్రీనివాస్ గారు, పల్లా ప్రవీణ్ రెడ్డి గారు, మిగతా విద్యార్థి నాయకులు చాలా మంది పేరు పేరున అందరం పాల్గొనడం జరిగింది. కేసీఆర్ గారి అవసరం ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఉంది అనేటువంటిది ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా గమనిస్తుంటే అర్థమవుతా ఉన్నది. ఆ క్రమంలోనే విద్యార్థులందరూ కూడా మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది, యూనివర్సిటీ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో కానివ్వండి, మాకు ఇవ్వాల్సినటువంటి రీసెర్చ్ విషయంలో కానివ్వండి, మాకు రావాల్సినటువంటి వాటాల విషయంలో కానివ్వండి, అన్ని కూడా అన్యాయం జరుగుతుంది. దీని మీద మీరు గొంతు వెత్తాలని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా అడగడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా వాళ్ళ పక్షాన్ని నిలబడి కలబడి కొట్లాడదామని చెప్తూ కేసీఆర్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఆర్ట్స్ కళాశాల వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రికెట్ టోర్నమెంటు, వాలీబాల్ టోర్నమెంట్లు వృక్షార్చన పేరుతోని చెట్టు పెట్టడం జరిగింది. అదే సందర్భంలో మలిదశ ఉద్యమంతో పాటు మరొకసారి ఉద్యమానికి మనందరం కూడా సన్నద్ధం కావాలి. ఎవరైతే తెలంగాణ ఉద్యమ ద్రోహిగా ఉండి తుపాకీ పట్టుకొని ఎగిసిపాటి ఎగిరొచ్చి ఆ రోజు ఆందోళన సంఖ్యలో చేరినటువంటి revanth reddy ఈరోజు పైశాచికత్వాన్ని పొందుతూ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తా ఉన్నాడో ఆయనకు తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆరు నెలలు నువ్వు hyderabad నుంచి ఢిల్లీకి చక్కర్లు కొట్టినా కనీసం అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి లేదు.
మాజీ సీఎం కేసీఆర్ జన్మదినం సందర్భంగా ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోటపోతుల రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు మెటీరియల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై పంపిణీ చేశారు. బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ దశాబ్దాలుగా వివక్షకు గురైన తెలంగాణ రాష్ట్రానికి విముక్తి కలిగించడానికి బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేస్తున్న నాయకుడు కేసీఆర్ అని తెలిపారు. ఎన్నో ఏళ్ల కలను సాకారం చేసిన మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అనేక రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపించి ముందంజలో ఉంచారని, రానున్న రోజుల్లో రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాదన్న తెలంగాణ దశాబ్దాలుగా వివక్షకు గురైన తెలంగాణ రాష్ట్రానికి విముక్తి కల్పించడానికి టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రం కోసం చివరి వరకు పోరాటం చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఇవాళ తెలంగాణ తీర్చిదిద్దిన ఘనత ఇవాళ నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. అదేవిధంగా గతంలో ఈ ప్రభుత్వం గడిచిన పద్నాలుగు నెలల కాలం లోపల ఎన్నో హామీలు ఇచ్చి విద్యార్థులకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి కేబినెట్ లోపలనే ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి, అదేవిధంగా వంద రోజుల లోపలనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన revanth reddy ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మాట మాట తప్పడం జరిగింది. ఈ వీటన్నిటి విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ కాలేజీలో కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తా అని చెప్పి గ్రీన్ ఛాలెంజ్ ఏర్పాటు గ్రీన్ ఛాలెంజ్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి వారం రోజుల్లో పడినే రాష్ట్రంలో బకాయి ఉన్న అన్ని విద్యార్థుల ఫీజు బకాయిలు చెల్లిస్తామని చెప్పి మాట ఇచ్చిన revanth reddy గారు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మాట మార్చిండు. అందుకే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అనేకమైన పోరాటాలు చేస్తున్నాం. రాబోయే రోజుల పాటు బీఆర్ఎస్ ని మరింత పటిష్టపరచుకొని కళాశాలలో కూడా ఇవాళ చాలా మంది విద్యార్థులు, అమ్మాయిలు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం యూత్ డిక్లరేషన్ పేరు మీద యువతలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతులందరూ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ పద్నాలుగు నెలలైనా కూడా ఆ స్కూటీలు ఉచితంగా స్కూటీలు ఇస్తాన్న అంశం మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కాబట్టి.
జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఆ ఉద్యమ నేత ఏంటంటే అంతకుముందు గతంలో పార్టీ పెట్టినప్పుడు తెలంగాణ వస్తుందా రాదా అనే ఒక సంశయంలో చాలా మంది అవహేళన చేసిన సందర్భాన్ని మనం చూసినాం. అదే పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాల్లోనే ఈ దేశంలోనే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రాన్ని ఆదర్శంగా అన్ని రాష్ట్రాలకు చూపించిన మార్చిన ఒక గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. మరి వారి జన్మదినం అంటే ఈరోజు బీఆర్ఎస్ కుటుంబానికి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగ నాయకులకు పండుగ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అల్వాల్ సర్కిల్ పరిధిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తెలంగాణ ఉద్యమ సారథి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకు పండ్లను పంపిణీ చేసి కేకును కట్ చేశారు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి.
తాడు జాతిని నడిపే నాయకుడు, జగానికతడే అవుతాడు నింగిన వెలిగే సూర్యుడు. యుగానికొకడే పుడతాడు జాతిని నడిపే నాయకుడు, జగానికతడే అవుతాడు నింగిన వెలిగే సూర్యుడు. జాతి జనుల తల రాతలు మార్చే శతపురుషుడు వైతాళికుడు, జాతి జనుల తల రాతలు మార్చే శతపురుషుడు వైతాళికుడు. తెలంగాణ తేజం నవయుగ మహాపురుషుడు చంద్రశేఖరుడు, మహాపురుషుడు చంద్రశేఖరుడు.
మా కార్యకర్తలు ఇలా ఈ యొక్క యూపీహెచ్సి మొన్న మొన్ననే ఇనాగ్రేట్ చేసుకున్నాం. ఈ యూపీహెచ్సిలో ఇలా ఇక్కడున్న ఇక్కడికి వచ్చే రోగులకు, పేషెంట్లకి అందరు కూడా పండ్లు పంపిణీ చేయడానికి ఇక్కడ పెద్ద ఎత్తున మా కార్యకర్తలు తరలి వచ్చారు. ఇలా తెలంగాణ స్వాప్నికుడు, తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా అడుగులేయించిన గొప్ప వ్యక్తి, ఇలా ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణను సాధించడమే కాకుండా తెలంగాణ ఏ విధంగా డెవలప్ కావాలా, ఏ విధంగా ముందుకెళ్లాలా అనే ఇలా తీసుకెళ్లిన గొప్ప దార్శనికుని బర్త్డే సందర్భంగా నిజంగా ఇవాళ ఆయన తెచ్చిన తెలంగాణలో మేము ఉంటున్నామంటే, ఆయన తెచ్చిన తెలంగాణలో మేము ఇంత సంతోషంగా ఉంటున్నామంటే నిజంగా ఒక గొప్ప విషయం.
అటు సైడ్ పెట్టు, అటు సైడ్ పెట్టు, నీకెళ్ళి పెట్టు. అట్లా పెట్టు.
రాబోయే కాలంలో మళ్ళా ఆయన్నే సీఎంగా చూడాలనే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కలలు కంటున్నారు. తప్పకుండా ఆ కలలు నెరవేర్చే దిశగా ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్త అడుగులేస్తారు అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా కేసీఆర్ గారు లే లేని లోటు మనకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు వేడుకలు బంజారాహిల్స్లో ఘనంగా జరిగాయి. Venkateswara colony division corporator Manne Kavitha Reddy ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా నందీనగర్లోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేసీఆర్ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నందీనగర్ గ్రౌండ్ నుండి తెలంగాణ భవన్ వరకు లాంగ్ లైవ్ కేసీఆర్ అంటూ నినాదాలు చేస్తూ భారీ పాదయాత్ర నిర్వహించారు.
పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అందరూ కూడా బర్త్డే సెలబ్రేషన్స్ లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో మా కేసీఆర్ బాబు, మా సార్ మాకు మళ్ళీ రావాలన్న విధంగా ప్రతి ప్రతి ఒక్క హృదయంలో, ప్రతి ఒక్కరి గుండెల్లో ఈ రోజు మన కేసీఆర్ సార్ ని సెలబ్రేషన్స్ ఆ విధంగా ఈ రోజు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతోంది. అదే విధంగా మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఫస్ట్ మన తొలి ముఖ్యమంత్రి, మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత అలాంటి ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి ఈ రోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నప్పటికీ ఈ రోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎక్స్ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, చైర్మన్స్ ఉండొచ్చు, ఇన్ఛార్జెస్ ఉండొచ్చు, వారు వాళ్ళ నియోజకవర్గంలో కానీ ఈ రోజు తెలంగాణ భవన్ దగ్గర మేము బ్యానర్స్ ఏర్పాటు చేసుకుంటే ఈ విధంగా మరి గవర్నమెంట్ ఈ విధంగా తీసేయడం అనేది ఎంతవరకు సమన్వయం అని నేను వాళ్ళని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఇది సరైన పద్ధతి కాదు.
ఈ నంది నగర్ లో గోవర్ధన్, మన గోవర్ధన్ గారు ఇంకా మన కవిత గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద జనంతో కవిత గారు ఇక్కడికి వచ్చి మన హనుమాన్ టెంపుల్, శ్రీరామ్ టెంపుల్ లోపల వాళ్ళ నాన్నగారి కోసం పూజలు చేసి నేను ఇక్కడి పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి మన గోవర్ధన్ కవిత గారి ఆధ్వర్యంలో మన ఇప్పుడు మన తెలంగాణ భవన్ లోపల చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్, చాలా పెద్ద ఎత్తున కేక్ కటింగ్, ఇంకా మన కేటీఆర్ గారు అందరు మినిస్టర్లు ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎక్స్ మినిస్టర్లు ఎమ్మెల్యేలు వస్తున్నారు. సో అక్కడ చాలా పెద్ద ప్రోగ్రామ్ అవుతుంది అది. సో మేమందరం కలిసి కేసీఆర్ గారికి హ్యాపీ బర్త్డే విష్ చేస్తున్నాం.
గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని, తెలంగాణ రాష్ట్రం ఎలాగ సిద్ధించిండో, తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు డెవలప్ చేసిండో, ఇంకా ఫ్యూచర్ లో కూడా మళ్ళీ కేసీఆర్ సీఎం అయ్యి మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ వన్ గా చేసి ఆల్రెడీ చేసిండు, ఇంకా మళ్ళీ చేయాలని చెప్పి ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ తెలంగాణ గుండె చప్పుడు కేసీఆర్ గారి బర్త్డే అందరూ కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం పూర్తిగా చేసుకుంటుంది. కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా ప్రతి ఇంట్లో గుండెలో కేసీఆర్ గారు ఉంటారు కాబట్టి తెలంగాణ ఉన్న రోజులు కేసీఆర్ ఉంటాడు, కేసీఆర్ ఉన్న రోజులు తెలంగాణ ఉంటారు కాబట్టి.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాజీ నగర్ చౌరస్తాలో తెలంగాణ ఉద్యమ సారథి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా మాజీ మేయర్ మేకల కావ్య ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఎన్నో ఏళ్ల కలను సాకారం చేసిన మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అనేక రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించి ముందంజలో ఉంచారని, రానున్న రోజుల్లో రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని మల్లారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా సీఎం కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా అందరికి కూడా కేసీఆర్ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మా సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఏది ఏమైనా మా కేసీఆర్ గారు దేశంలోనే మన రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన కేసీఆర్ గారిది. మనం చూస్తా ఉన్నాం, గత పదేళ్ల పరిపాలనలో ఒక చరిత్ర సృష్టించిండు. ఇరవై ఎనిమిది రాష్ట్రాలుంటే ప్రతి రాష్ట్రంలో ఒక చర్చకు వచ్చిర్రు. ప్రతి సీఎంలు, ఇరవై ఎనిమిది సీఎంలు ఇలాంటి తెలంగాణ లాంటి సీఎం దేశంలో ఎక్కడ లేడని చెప్పి పన్నెండు వేల ఆరు వందల పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామాన్ని కూడా అద్భుతంగా ఒక డంపింగ్ యార్డ్ కానీ, ఒక గ్రేవ్ యార్డ్ కానీ, మంచి ఒక క్రీడా మైదానం కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, ఒక ప్రతి గ్రామాలను హరితహారంతో అద్భుతంగా చేసిన ఘనత మన కేసీఆర్ గారు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా అంబర్పేట్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అంబర్పేట్ పటేల్ నగర్ చౌరస్తాలో అంబర్పేట్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జీహెచ్ఎంసీ అధికారులు మేము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించడంపై మండిపడ్డారు. ఇచ్చిన ఆరు హామీలు అమలు చేయలేగాని ప్రభుత్వానికి రాబోయే ఎలక్షన్లు ప్రజలే గుణపాఠం చెప్తారని విజయ్ కుమార్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అంజన్న, మహేష్ ముదిరాజ్, రాము యాదవ్, సిద్ధు, మల్లికార్జున్ యాదవ్, సతీష్ గౌడ్, జాఫర్, బీఆర్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముద్దుబిడ్డ కల్వకుంట్ల మాజీ ముఖ్యమంత్రులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ జన్మ జన్మదిన సందర్భంగా మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మరి అలాగే మా ఎమ్మెల్యే కాలే వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఇవాళ వాళ్ళు చేపట్టబోయే కార్యక్రమంలో అలాగే వాళ్ళ ఆదేశాల ఆదేశాల మేరకు మేము ఇవాళ కేక్ కటింగ్ ప్లస్ మనకు జిహెచ్ఎంసీ వాళ్ళకు పళ్ళు పళ్ళు కార్య పళ్ళు పంచే కార్యక్రమం చేయించాము. అలాగే ఇవాళ మేము కొద్దిగా బాధగా కూడా ఉన్నది, ఎందుకంటే ఇవాళ చూస్తున్నాము, మేము నిన్న ఫ్లెక్స్లు పెట్టాము. ఇవాళ జిహెచ్ఎంసీ ఇవాళనే బర్త్డే కేసీఆర్ గారిది. ఆ బర్త్డే అనే ఇంత ఇన్నిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ ఫ్లెక్స్లు తీయడం జరిగింది. అంటే ఎవరైనా ఇది ఎక్కడ న్యాయం అండి? న్యాయం ఉన్నదా? అసలు ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థమవుతలేదు.
పార్టీ ఎంత నిరంకుశత్వంగా అంటే పూర్తిగా, అంటే వెనకటికి ఫార్టీ సెవెన్ కన్నా బిఫోర్ బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలన చేసిండ్రు, రజాకారులు ఏ విధంగా పరిపాలన చేసిండ్రో, ఇప్పుడు revanth reddy సార్ ప్రభుత్వం ప్రజల సంక్షేమాలు వదిలిపెట్టింది నిరంకుశంగా. అంటే ఇంకోటి ఏంటంటే revanth reddy గారు కూడా పూర్తి స్వేచ్ఛ ఉండదు. ఆయన పద్నాలుగు నెలలయ్యింది, ఇప్పటి వరకు వాళ్ళ క్యాబినెట్ ను భర్తీ చేసుకోలే ఆయన. అంటే ఆయనకు ఎంత స్వేచ్ఛ ఉంది వాళ్ళ పార్టీల.
వాళ్లకు వాళ్ళ పార్టీ కార్యవర్గం ఉండదు, కేవలం రాష్ట్ర శాఖ అధ్యక్షుడే ఉంటాడు. ఆ విధంగా క్యాబినెట్ను నిర్ణయించుకోలేని వ్యక్తి ఒక ఆరు హామీలు బయట పెట్టిండు. ఆరు ఉట్ల
అట్టడుగున బలహీన వర్గాలు కానీ ఈరోజు అభి అభివృద్ధి చెందిందంటే అది కేసీఆర్ ప్రభుత్వంలోనే జరిగింది. ఈరోజు revanth reddy కుట్రపూరితంగా కానీ కేసీఆర్ పైన కానీ కేసీఆర్ పైన కానీ కవిత మేడం పైన కానీ కుట్రపూరితంగానే ఈ యొక్క అక్రమ కేసులు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకటే ఒకటే చెప్తున్నా revanth reddy గారు, మేము యొక్క మా యొక్క తెలంగాణ ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మేము అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగామో అదే లక్ష్యాన్ని మీరు అవలంబించి ఈ యొక్క తెలంగాణ ప్రజల సంక్షేమం గురించి ఆలోచించాలని చెప్పేసి మనవి చేస్తున్నాను.
వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేస్తున్న తమకు బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తున్నాయని, అయినా భయపడేదే లేదని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పబ్బతి శ్రీకృష్ణ తేల్చి చెప్పారు. మాలలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడి తెలంగాణలో గెలిపిస్తే నేడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం మాలలను పూర్తిగా విచ్ఛిన్నం చేసి కొంతమంది దళారీ సంఘాల నాయకులకు అమ్ముడు పోతున్నారని మండిపడ్డారు. మాలల పక్షాన చివరి శ్వాస వరకు నిలబడి పోరాటం చేస్తామని పబ్బతి శ్రీకృష్ణ పేర్కొన్నారు.
గెలిపించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సమస్యలు తీర్చడానికి. అంటే వ్యవసాయదారులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, లేదా విద్యార్థులు కావచ్చు, అనేక సమస్యలతో కొట్టుమిట్టాడు కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా నిలిచి మద్దతుగా ఉండి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కొట్టేటువంటి కొట్లాడేటువంటి కులం ఏదైనా ఉన్నదో అది మాల కులం. ఈ కులాన్ని తగ్గించి చూపిస్తూ, అంటే రెండు వేల పదకొండులోనేమో నియర్ బై సెవెంటీన్ ఉంటుంది, రెండు వేల పద్నాలుగు వచ్చే వరకు నియర్ బై ఎయిట్ ట్వంటీ ఉంటుంది, ట్వంటీ ఫోర్ వచ్చే వరకు సెవెంటీన్ ఉంటే ఎట్లా ఉంటుంది అని మా question. This is total S C జనాభా. అందులో ఉత్తర తెలంగాణలో మేజర్గా single largest party, largest caste Mala. అది ఇక్కడ ఏంటిదంటే ఎస్సీలలో బిఫోర్ ఇండిపెండెన్స్, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అని మాట్లాడుకోవాలి మనం. బిఫోర్ ఇండిపెండెన్స్ ఏం జరిగింది? మను అనేటువంటి వాడు ఉన్నారు. ఆయన యొక్క రాజ్యాంగాన్ని అమలు చేయడానికి చేయడం ద్వారా శూద్రులు ఆయన రాసిన రాజ్యాంగంలో ఉన్నారు.
కుత్బుల్లాపూర్ కొంపల్లి శివశివాని డిగ్రీ కాలేజీలో ఏబీవీపీ ధర్నా చేపట్టింది. శివదీక్ష ధరించిన విద్యార్థిని కాలేజీ యాజమాన్యం క్లాస్ రూంలోకి అనుమతించలేదు. ఫైన్ కట్టి క్లాసులోకి రావాలని స్టూడెంట్స్ను బయటకు పంపారు లెక్చరర్. దీంతో ఏబీవీపీ నాయకులు స్కూల్ ముందు ధర్నాకు దిగారు.
యాభై రూపాయలు కట్టడం ఏంటి సార్?
నాన్న ఇగో అది ఎందుకు చెప్ ఆ యాభై రూపాయలు కూడా తీసుకున్న దేనికనేది కాదు, చెప్తాం.
యాభై రూపాయలు కట్టడం ఏంది? మీకు మీకు ఏం రైట్ ఉందని చెప్పి యాభై రూపాయలు తీసుకుంటారు సార్ క్యాంపస్ లో?
అది కూడా డిసిప్లిన్ డిసిప్లిన్ కోసము వాళ్ళు చెప్తే వినట్లేదు.
డిసిప్లైన్ కోసము మీరు ఆర్ఫనైజ్ మీరు డొనేట్ చేయాలనుకుంటే మీకు వచ్చినటువంటి శాలరీలకి వెళ్ళి ఫిఫ్టీ పర్సెంటేజ్ టెన్ పర్సెంటేజ్ తీసి మీరు మీరు డొనేట్ చేసుకోండి.
ఒక్కోరు ఒక రీజన్ చేస్తున్నారు. అది కూడా ఉంది, అది కూడా ఉంది, అది కూడా ఉంది.
పిల్లల దగ్గర వసూలు చేయడం ఏంటి సార్? నాకు అర్థం కాక అడుగుతున్నా. ఆల్రెడీ ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఇక్కడ నలభై నుంచి అరవై వేల వరకు ఫీజును వసూలు చేస్తా ఉన్నారు మీరు. అది కాకుండా ఎంబీఏలా ఎంబీఏల బ్లాక్ లా ఒక్క ఒక్క పర్సన్ కి ఒక్క స్టూడెంట్
అది నాకు తెలియదు, నాకు అది తెలియదు. నువ్వు ఏ- నువ్వు ఏ ఇయర్? First year. ఇంతకుముందు స్వామి మాల వేసినప్పుడు ఎవరన్నా ఆపారు? మళ్ళీ
నేను ఏమంటున్నా సార్, యాభై రూపాయలు కట్టడం ఏంటి సార్?
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ అత్తాపూర్లోని సీతారామచంద్ర స్వామి దేవస్థానం సర్వే నెంబర్ డెబ్బై రెండు నుంచి డెబ్బై ఏడులో వెలిసిన అక్రమ నిర్మాణాలను తొలగించారు దేవాదాయ శాఖ అధికారులు. హైకోర్టు ఆదేశాల మేరకు కూల్చివేతలు చేపట్టారు. ఇది సీతారామచంద్రస్వామి ఆలయంకు సంబంధించిన భూమిగా గుర్తించారు. పలుమార్లు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో అధికారులే స్వయంగా రంగంలోకి అక్రమ కట్టడాలను కూల్చివేశారు.
కరెక్ట్ ఇక్కడ కింద పేసా కొట్టానా? కింది ఇటుకే కొట్టు, ఇంకా కింది ఇటుకే కొట్టు, మొత్తం పడిపోతుంది. పట్టి.
ప్రస్తుత జీవనశైలికి అనుగుణమైన ఆహారం మిల్లెట్స్ అని టాలీవుడ్ వర్ధమాన తారలు వేద్విక, వాన్యా అగర్వాల్ అన్నారు. ఈ చిరుధాన్యాలు ఆరోగ్యప్రదాయని అని వారు తెలిపారు. స్వల్ప పెట్టుబడులతో ఏర్పాటు చేసిన వంద మిల్లెట్ స్టోర్లను ఏకకాలంలో మాదాపూర్లోని మినర్వా హోటల్లో తెలుగు రాష్ట్రాల ప్రఖ్యాత business mentor, digital marketing trainer Srinivasa Sarakandam ప్రారంభించారు. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను, అదేవిధంగా చిరుధాన్యాల వైపు చిరు వ్యాపారులను ప్రోత్సహించడానికి ఓ బృహత్కర కార్యక్రమమని అన్నారు.
And uh, I'm very fitness freak. Of course, uh, all the heroines and heroes are into fitness and everything. So my personal trainer also suggest suggested me about millets. तो इसका जो फ़ायदा है, you you will not even think, इतना बेस्ट है ये हमारी बॉडी के लिए, ब्लड ब्लड प्रेशर के लिए, हमारे वेट के लिए, सब चीज़ों के लिए। So I am very honoured to be part of today's event.
So guys, మనందరికీ తెలుసు కదా, millets is very important for health. చాలా మంది మిల్లెట్స్కి చపాతీ you know చాలా Like fruits, like no, I'm saying health conscious food లాగా తింటారు. సో గైస్, ఇక్కడ నేను వచ్చాను and I have seen so many entrepreneurs, like upcoming entrepreneurs. So వాళ్ళ దగ్గర ఏంటంటే different different types of plans ఉన్నాయి about this business. And of course ఇండియాలో we all are here, so we should be health conscious because millets తోటి మనకి లైక్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. Like it is very important for the diabetes patient, for the obese patients, like obesity ఉన్న వాళ్ళకి, and also it has so many health benefits. So guys, it's very important కి మన అందరికీ మిల్లెట్స్ గురించి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో, what are the benefits and what are the health benefits especially, we should know about it. And ఈ రోజు వచ్చాను ఇక్కడ, almost I have seen more than hundred people here who are really transforming their career. And ఇక్కడ ఇండియాలో it's very important to be self employed, of course అండి. So I think through this millets news business, like whatever sir has told, చాలా మందికి they will have their job opportunity, they are going to be independent, they are going to work on their own.
So millets తినడం వల్ల ఆరోగ్యానికి, తర్వాత మన లైఫ్ స్టైల్లో కూడా చాలా మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. అయితే చాలామంది అభిప్రాయపడుతున్నట్టు మిల్లెట్స్ అనేది ఏంటంటే డైజెషన్ అవ్వదు, లేదంటే మిల్లెట్స్ అనేది బాగా ఏజ్ అయిన వాళ్ళు, హెల్త్ బాగాలేని వాళ్ళు తినా తినాలి అనేది చాలా తప్పు అండి అది. సో మిల్లెట్స్ కరెక్ట్గా సరైన పరిణామంలో పరిమాణంలో లిమిటెడ్గా తింటూ ప్రాపర్గా మన రైస్ అవి కూడా తగ్గించుకోగలిగితే చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈరోజు మనకి ఒక వేదిక గారు కానీ, వైన్య గారు కానీ, జస్ట్ ఇప్పుడు యాక్టర్స్ వాళ్ళు వచ్చినప్పటికీ, లేదంటే మనం ఆల్రెడీ అక్కిన అక్కినేని అమలా గారు కూడా రావాల్సింది, ఆమె మాకు మెయిల్ పెట్టారు. జస్ట్ ఏంటంటే ఆవిడ కూడా మిల్లెట్స్ వాడుతూ ఉంటారు. సో ఇలాగేంటంటే మనకి టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ అందరూ కూడా పొలిటీషియన్స్ కానీ, తర్వాత సినిమా పీపుల్ కానీ మిల్లెట్స్ వాడుతున్నారు. అయితే ఇప్పుడు మన ఈరోజు అనౌన్స్మెంట్ ఏంటంటే, నేను narendra modi గారు ఇచ్చిన స్ఫూర్తితోని మిల్లెట్స్.